ద్విచక్ర వాహనముల బహిరంగ వేలం. Welcome to G S T R K D P. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi police station పరిధిలోని ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ నేరములలో పట్టుబడిన ఏడు ద్విచక్ర వాహనాలను మరియు ఒక కారుని మొత్తం ఎనిమిది వాహనాలను ఈ నెల ముప్పై ఏడు రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఉదయం పదకొండు గంటల సమయంలో ఎక్సైజ్ సూపరింటెండెంట్ మరియు district publication and excise Anantapuram గారి ఆధ్వర్యంలో సెట్టూరు పోలీస్ స్టేషన్ ఆవరణం నందు బహిరంగ వేలం వేయబడును. కావున ఆసక్తి కలవారు ద్విచక్ర వాహనాలకు వెయ్యి రూపాయలు మరియు కారుకు మూడు వేల రూపాయలు వేలం పాడుటకు ఎంట్రీ రుసుమును చెల్లించి మరియు ఆధార్ కార్డుతో వేలం నందు పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాం అని kundurpi మండల police station officer S I Nagesh గారు తెలియజేశారు. మరింకెందుకు ఆలస్యం, ఆసక్తి గలవారు రేపటి రోజున వేలంపాటులో పాల్గొని ద్విచక్ర వాహనాలను అలాగే కారును మీ సొంతం చేసుకోగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.